కార్మికులను కట్టు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు మోడీ ప్రభుత్వంపై సమరశీల పోరాటం నిర్వహిస్తామని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు భూపాల్ తెలిపారు. అందులో భాగంగా జూలై 9న నిర్వహిస్తున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం దొడ్డి కొమరయ్య భవన్లో సిఐటియు నల్గొండ జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భూపాల్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా వ్యవహరిస్తుందన్నారు. వారి లాభాల కోసమే ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేస్తుందన్నారు. బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న 29 చట్టాలను 4 లేబర్ కోడ్స్గా మార్పు చేయడం దుర్మార్గమని అన్నారు. ఈ కోడ్స్ అమలు జరిగితే కార్మికులు బానిసలుగా మారతారని, ఈ కోడ్స్ వల్ల కార్మికులు సమ్మె చేసే హక్కు, సంఘం పెట్టుకునే హక్కు, జీతభత్యాల కోసం బేరసారాల హక్కు కోల్పోతారన్నారు. పనిగంటలు విపరీతంగా పెరుగుతాయన్నారు. వెంటనే 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డబ్బికారు మల్లేష్, ప్రమీల, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, ఔత సైదులు, సహాయ కార్యదర్శులు దండెంపల్లి సత్తయ్య, మల్లు గౌతమ్ రెడ్డి, చింతపల్లి బయన్న, నల్లా వెంకటయ్య, ఏర్పుల యాదయ్య, కానుగు లింగస్వామి, పెంజర్ల సైదులు, వంటపాక వెంకటేశ్వర్లు, చిట్టా నాగేష్, దయానంద, ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు నల్గొండ జిల్లా కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా అఖిల భారత స్థాయిలో అన్ని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు కలిసి జూలై 9వ తేదీన నేషనల్ స్ట్రైక్ చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా మేము కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ సర్కారు లేబర్ కోడ్లను అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే మొత్తం కార్మిక వర్గం ఇప్పటిదాకా అనుభవిస్తున్న చట్టాల్లో కీలకమైంది 12 గంటల పనిదినం రాబోతూ ఉంది. అలాగే కనీస వేతనం కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ కార్మిక చట్టాలు ఏవి అమలు చేయకుండా మేనేజ్మెంట్లకు పూర్తిగా అనుకూలంగా మారే పరిస్థితి ఉంది. ఇంకా ఆటవిక చట్టాలు రాబోయే కాలంలో రాబోతూ ఉన్నాయి. వీటిని తీవ్రంగా మేము నిరసిస్తూ ఉన్నాం. ఆ లేబర్ కోడ్లను విత్డ్రా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరగబోతూ ఉంది. జూలై 9వ తేదీన జరిగేటువంటి సమ్మెలో మొత్తం కార్మిక వర్గం అంతా కూడా అందరూ పాల్గొనాలి. ఈరోజు స్కీమ్ వర్కర్లు కానీ, భవన నిర్మాణము, ట్రాన్స్పోర్టు, హమాలి కార్మికులతో పాటు పరిశ్రమల కార్మికులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములు కావాలని చెప్పేసి అఖిల భారత స్థాయిలో నిర్ణయం జరిగింది. అందుకే సమ్మెను జయప్రదం చేసి కేంద్ర బీజేపీ సర్కారు తీసుకొస్తున్న లేబర్ కోడ్లను తిప్పుకొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటి విస్తృత సమావేశం సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లాలో అన్ని కార్మిక సంఘాలతో తలపెట్టినటువంటి సమ్మె జూలై 9వ తారీఖు జరిగే సమ్మె మేము విజయవంతం చేయడానికి పారిశ్రామిక కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ముఖ్యంగా జూలై 9కి ముందు మే 20వ తేదీన దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పేసి మొదట భావించాం. నరేంద్ర మోడీ ఆ రోజు దేశంలో ఒక యుద్ధం వచ్చింది, ప్రమాదకరంగా పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ యుద్ధం చేస్తానని చెప్పేసి మోడీ అంటే మేము సమ్మె చేయడం కరెక్ట్ కాదని విరమించుకొని యుద్ధం చేయమని చెప్పేసి మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి అంటే ఆ రోజు మోడీ ఈరోజు యుద్ధానికి చేయకుండా ట్రంప్ మాటలు విని యుద్ధాన్ని విరమించుకున్నాడు. చాలా దురదృష్టకరం. దేశభక్తి ఈరోజు తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం జరిగింది. ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించాడు మోడీ అనేది ఈరోజు పెద్ద ఎత్తున దీన్ని రాజకీయ మత ప్రచారానికి వాడుకుంటున్నాడు. ఈరోజు ఇటువంటి విధానాల్ని సిఐటియు కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. భవిష్యత్తులో ఈరోజు మేము తీసుకున్నటువంటిది లేబర్ కోడ్ తీసుకురావడం ద్వారా కార్మికుల కనీస వేతనాలు లేదా సంక్షేమం, ఇతర వలస కార్మికులు ఆదుకోవడం, ఈ వివరాలన్నీ కూడా ఒక సమగ్రమైన చట్టం కావాలని ఒకవైపున పోరాడుతుంటే కార్మిక వర్గానికి ఉండబడిన హక్కుల్ని హరించివేసి 8 గంటల విధానాన్ని 12 గంటలకు తీసుకురావడం, పిఎఫ్ఈఎస్ఏ చట్టాలని రద్దు చేయడం, మార్పులు తీసుకురావడం అని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సమ్మె అనివార్యంగా ప్రభుత్వం మోడీ మీద యుద్ధం చేయడానికి రెడీ అవుతున్నాం. ఈ సమ్మె విజయవంతం చేయడానికి పారిశ్రామిక కార్మికులు, రైస్ మిల్ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, అన్ని వర్గాల కార్మికులు పెద్ద ఎత్తున జూలై 9న సమ్మెలో పాల్గొని విజయవంతం చేయడానికి ఈ క్యాంపెయిన్లో మేము విస్తృతంగా తీసుకెళ్తాం. జూన్ 24, 25 నాటికి సమ్మె నోటీసులు విస్తారంగా ఇస్తాం. యాజమాన్యాలను ఒప్పిస్తాం. ఈ సమ్మెకు సహకరించాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9న 10 కేంద్ర కార్మిక సంఘాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ ఫెడరేషన్లు చేస్తున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ సమ్మె సందర్భంగా నల్గొండ జిల్లాలో మొత్తం అన్ని యూనియన్ల జనరల్ బాడీలు, కరపత్ర ప్రచారం, పోస్టర్ ప్రచారం, జీపు జాతాలు విస్తృతంగా కార్మిక వర్గంలోకి తీసుకుపోసి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలను ప్రతిఘటించడం కోసం పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని సన్నద్ధం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ జిల్లా కమిటీ విస్తృత సమావేశం జరుపుతూ ఉన్నాం. ఇదే కాదు, కింది స్థాయి వరకు, మండల స్థాయిలో, యూనియన్ స్థాయి వరకు సమావేశాలు జరిపి ఈ సమ్మె జయప్రదం కోసం పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తాము.